బ్రాహ్మణాధికారం లేని తొలి ఆదర్శ పరిణయం, సత్యశోధక సమాజం చరిత్రాత్మక విప్లవం. నాగభీం డైరీలో డిసెంబర్ ఇరవై ఐదు. భారతీయ సామాజిక చరిత్రలో పెళ్లి అనేది కేవలం వ్యక్తిగత సంబరం కాదు. అది కులాధిపత్యం, మతపరమైన నియంత్రణ, ఆర్థిక దోపిడీకి కేంద్ర బిందువుగా మారిన వ్యవస్థ. అలాంటి వ్యవస్థను ప్రశ్నించి సమానత్వాన్ని ఆచరణలో చూపించిన తొలి చారిత్రక సంఘటనను సత్యశోధక సమాజం సాధించింది. పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున మహాత్మా జ్యోతిబా ఫులే మరియు సావిత్రిబాయి ఫులే దంపతులు స్థాపించిన సత్యశోధక సమాజం లక్ష్యం స్పష్టమైనది. సత్యాన్ని అన్వేషించడం, కుల వ్యవస్థను నిర్మూలించడం, స్త్రీ పురుష సమానత్వాన్ని స్థాపించడం, మానవ గౌరవాన్ని కాపాడడం. ఆ ఆశయాలకు ఆచరణాత్మక రూపం దొరికిన రోజు పద్దెనిమిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఇరవై ఐదు. భారతీయ చరిత్రలోనే తొలిసారిగా బ్రాహ్మణ పురోహితుడు లేకుండా, వేద మంత్రాల ఆధిపత్యం లేకుండా, దేవుడు దాన ధర్మాల పేరుతో దోపిడీ లేకుండా సత్యశోధక సమాజం ఆధ్వర్యంలో ఒక ఆదర్శ పరిణయం నిర్వహించబడింది. ఈ చారిత్రక పెళ్లిలో పెళ్లికొడుకు సీతారాం జవాజీ అల్హత్, పెళ్లికూతురు రాధా నింబాంకర్. ఈ వివాహానికి సంబంధించిన ఖర్చులన్నింటినీ సావిత్రిబాయి పూలే స్వయంగా భరించడం విశేషం. ఇది కేవలం ఆర్థిక సహాయం కాదు, స్త్రీ స్వాతంత్ర్యం, స్త్రీ సామాజిక బాధ్యత, స్త్రీ నాయకత్వానికి ప్రతీక. ఈ పరిణయం ద్వారా పూలే దంపతులు కొన్ని మౌలిక ప్రశ్నలను సమాజం ముందుంచారు. పెళ్లికి మధ్యవర్తిగా బ్రాహ్మణుడే ఎందుకు ఉండాలి? మంత్రాలు అర్థం కాని భాషలో ఎందుకు ఉండాలి? పెళ్లి పేరుతో పేదలపై ఆర్థిక భారమెందుకు? స్త్రీ ఎందుకు కేవలం వస్తువుగా మారాలి? సత్యశోధక సమాజం నిర్వహించిన ఈ పరిణయం ఒక పెళ్లి కాదు, అది కుల వ్యవస్థపై తిరుగుబాటు, మతాధిపత్యంపై సవాల్, స్త్రీ విముక్తికి బలమైన ప్రకటన, తర్కబద్ధమైన మానవీయ సమాజానికి పునాది. నేటి కాలంలో సాదా పెళ్ళిళ్ళు, రిజిస్ట్రేషన్ మ్యారేజీలు, అంతర్జాతీయ వివాహాలు మాట్లాడుకుంటున్నప్పుడు వాటికి మూలంగా నిలిచిన ఈ విప్లవాత్మక అడుగును గుర్తు చేసుకోవడం మన బాధ్యత. సత్యశోధక సమాజం చూపిన దారి ఇప్పటికీ సమాజానికి మార్గదర్శకమే.
చరిత్రను చదవడం కాదు, చరిత్రను కొనసాగించడమే నిజమైన నివాళి. బుద్ధ, పూలే, అంబేడ్కర్ ఆలోచన ధార. బహుజన హితమ హితయ, బహుజన సుఖయ. నమో బుద్ధాయ.